Welcome to NSTV. నా పేరు మోనికా. ముందుగా హెడ్లైన్స్.
నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలోని సిరికొండ మండల పరిధిలోని న్యావనంది గ్రామ సర్పంచ్గా మామిడికింది దీప నరేందర్, ఉప సర్పంచ్గా కరోళ గంగాధర్ ప్రమాణ స్వీకారం చేసినారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన స్థానిక అధికారులు సిరికొండ ఎంఆర్ఓ రవీందర్ రావు ప్రమాణ స్వీకారం చేపించినారు. అనంతరం కొత్త పాలకవర్గం కొలువుదీరినారు.
మొదటగా సర్పంచ్ గారిని, ఆ తర్వాత ఉప సర్పంచ్, వార్డు సభ్యులందరూ ఒకసారిగా ప్రమాణ స్వీకారం చేయించడం జరుగుతుంది.
నూతన సర్పంచ్ శ్రీమతి మామిడికింది దీప.
ప్రమాణ స్వీకారం. గ్రామ పంచాయతీ సర్పంచ్నైన
గ్రామ పంచాయతీ సర్పంచినైన
శ్రీమతి
శ్రీమతి
మామిడికింది
మామిడికింది
దీప అను నేను శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల
అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన
నిజమైన నమ్మకము మరియు
నమ్మకము మరియు విధేయత కలిగి ఉండి నేను
విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకముగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
స్వీకరించబోతున్న విధిని నమ్మకముగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
కొంచెం వాళ్ళ కట్టి ఇట్లా పెన్ను తీరా ఇప్పుడు. సర్పంచ్ గారు స్వీకరిస్తున్నారు బాధ్యతల్ని.
న్యావనంది గ్రామ ప్రజల సమక్షంలో నూతనంగా ఎన్నికైనటువంటి గ్రామ సర్పంచ్ గారు దీప గారు, ఉప సర్పంచ్ గారు మరియు వార్డు సభ్యులందరూ అధికారికంగా ప్రజాస్వామ్యబద్ధంగా వాళ్ళు ఎన్నికైనటువంటి విషయాన్ని ఈరోజు ధృవీకరిస్తూ వారికి గ్రామానికి సంబంధించినటువంటి బాధ్యతలను అప్పగించడం జరిగింది. అందరికీ మీరందరూ సాక్షులు కాబట్టి వారికి ఇచ్చినటువంటి అప్పగించినటువంటి అధికారాన్ని గ్రామానికి కావలసినటువంటి అవసరతల గురించి వారు మంచి శ్రద్ధతో నిర్వహిస్తారని కోరుచు ఈ యొక్క నూతనంగా ఎన్నికైనటువంటి అందరినీ అభినందిస్తున్నాను. నేను మీ తహసీల్దార్ అని మీ పేరు అను నేను పేరు చెప్పి అను నేను అని. ఓకే, రెడీనా?
Sir ready.
గ్రామ పంచాయతీ వార్డు సభ్యుడను లేదా సభ్యురాలునైనా మీ పేరు చెప్పండి. ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకముగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
ఇయ్యాల షాంపూ మేనత్త భయ్ అల్లుడు మా మేనత్త భయ్. ఏ లేదు లేదు
సర్పంచ్ గారు నా యొక్క నమస్కారాలు. వస్తలేదు మరి.
కదా పేపర్ ఇస్తున్నాను.
అధ్యక్షుడు సర్పంచ్ గారికి మరియు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి ఎంఆర్ఓ గారికి మరియు నాతోని వార్డు సభ్యులు ఎన్నుకున్నటువంటి వార్డు సభ్యులందరికీ మరియు గ్రామ ప్రజలందరికీ మేము నూతనంగా ఈ ప్రమాణ స్వీకారానికి వచ్చిన గ్రామ పెద్దలకు, యువకులకు అందరికీ నా యొక్క నమస్కారములు. మేము గ్రామ ప్రజలందరికీ అందుబాటులో ఖచ్చితంగా ఉంటామని చెప్తున్నాను. అందరి.
పార్ట్ టైం ఉన్నారు ఇలా అసలు.
ఏఎంసీ డైరెక్టర్ శ్రీ పుష్క ముత్తన్న గారును
ఆరుగురు కూర్చుంటారు, ఆరుగురు వెనక నిల్చుంటారు.
బేగం గారిని సన్మానించడం జరుగుతుంది. నాలుగవ వార్డు మెంబర్గా
ఏసీ చూడు అంతే దగ్గర.
మెంబర్ తాడు శ్రావంతి, ఆరవ వార్డు మెంబర్ మళ్ళా సన్మానించారు.
అందరు శాల్వాలు ఉంచుకోరి మెడలు అట్లనే.
ఏడవ వార్డు,
నిఖిలాడు మామతో అయిపోతాడు బిడ్డాయ మామ.
ఎనిమిదవ వార్డు మెంబర్ గాను సన్మానించడం జరుగుతుంది. 10వ వార్డు
వస్తాను నువ్వు ఒకటి దగ్గర ప్రతి వ్యక్తికి దగ్గర నిలబడాలి. దగ్గర.
రెండవ వార్డు.
రేపు అడిగారు.